అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. రేపటి నుంచి కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీ ప్రారంభం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి భారీ గుడ్ న్యూస్. రేపే కీలక నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి రేపు కేంద్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు కోసం గత నెలలోనే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనిపై ఇప్పటికే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ప్రకటన చేశారు. వేతన సంఘం చేసిన ప్రతిపాదనల మేరకు జీతాలు భారీగా పెరగబోతున్నాయి. ఈ జీతాలు వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని కొత్త కమిషన్ చైర్మన్తో పాటుగా ఇద్దరు సభ్యులను త్వరలోనే నియమిస్తారు. కేంద్ర ప్రభుత్వం సాంప్రదాయకంగా ప్రతి పదేళ్లకు ఓసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ఏడవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. కోటికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలు కోసం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఇక కొత్త వేతన సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఏ ఏ ప్రయోజనాలు పొందవచ్చో చూద్దాం. సో ఇక్కడ ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల మేరకు తొంభై రెండు నుంచి నూట ఎనభై ఆరు శాతం వరకు పే అయితే హైక్ అయితే ఉంటుందండి. ఇక ఎనిమిదవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను ఏర్పాటు అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కమిషన్ నివేదిక నవంబర్ ముప్పైలోగా ఖరారు అవుతుందని చెబుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భాగంగా కొత్త వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో తన పనిని ప్రారంభిస్తుందని అధికారులు అంటున్నారు. ఇక ఎనిమిదవ ఆర్థిక సంఘం ఏర్పాటు కోసం చాలా కాలంగా ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. రేపటితో వారి ఎదురుచూపులకు తెరపడనుంది.